Good morning.
Good morning.
Checking out from
Yes, checking out. From T. ఇది కూడా జియా జీరో స్టార్ట్ అవుతుంది.
ఆహా, టీతోనే.
జెట్లో. అదే నువ్వే చెప్పి.
ట్వైజల్.
Twizel.
Twizel. Hello, welcome to SivaMadhu. నేను Madhumita Shivabalaji and you already heard we're at Twizel now. As you can see, checkout చేస్తున్నాము. సో శివ గారు డ్యూటీ ప్రకారం <laughs> లగేజ్ మోసుకుంటున్నారు పాపం. చల్లగా ఉంది. లోపల ఉన్నంతసేపు హీటర్ ఉంటుంది కాబట్టి తెలియట్లే. Hello, bye Twizel. All set?
All set.
Let's go.
Let's go.
Yes, let's go. So cold. ఎంతండి బయట టెంపరేచర్?
11 degrees.
My location 11? నిన్న 7 కూడా ఓకేగా ఉండింది. ఇది 11 ఏంటి ఇంత చల్లగా ఉంది?
11 ఓకే, ఇప్పుడు మైనస్కి వెళ్తాం మనం. అవును, location.
The route guidance will start now.
2.
First salmon fish farming ఉందంట.
ఓకే, ఎంత దూరం?
ఫస్ట్ అక్కడికి వెళ్దాము. ఇక్కడ నుంచి జస్ట్ 5 minutes.
Okay,
దో మన హోటల్ తీసేసుకో, బాయ్ చెప్పేసి.
bye Mackenzie, bye.
ఇక్కడ నుంచి యాక్చువల్గా లెఫ్ట్ వెళ్ళాలి, కానీ రైట్ తీసుకున్నా, ఎందుకంటే ఫిషరీ ఇది బాగుంటుంది అంట అక్కడ.
Mount Cook అయితే. ఓకే.
సాల్మన్ ఫిషెస్ ఫార్మింగ్, జనరల్గా సాల్మన్ ఫిషెస్ సీలో పడతారు.
Oh
సో ఎలా కనెక్ట్ చేసినారని చూద్దాం.
okay,
రైట్లో చూడు ఫార్మింగ్, ఏదో country salmon.
you can feed the fish. ఈ ఫిష్ షాప్లో అన్ని racks different different flavours of ready to eat salmon fish fill చేస్తారు. చూడండి మర్మైడ్ లాగా.
ఓయ్ వద్దు, అస్సలు వద్దు, అస్సలు వద్దంటే వద్దు. ఆహా, gin lemon bourbon maple cured.
దాన్ని season చేసి తింటాను నేను. Excuse me.
You really want to taste mamma?
Okay. So would you like to try?
Yeah, try.
This is a gin and lemon, and it's cured with lemon zest and juniper berries. Yeah.
What's happened?
You can just put your thing. So it does have that firmness of raw fish, firm texture, but it's cured, cooked all the way through.
Yeah.
Would you like to try the maple, lemon and maple? It's also cured, not smoked. They taste quite different.
వద్దు వద్దు వద్దు.
Yeah, really nice.
Maple is nice. Oh
And just open it and eat it.
okay.
And no need to heat it?
No, you don't need it. It's already cooked. You can if you want to, but
How it's cooked? It's steamed or cured?
it's cured. So that means soaked.
Cured అంటే మ్యారినేషన్ చేసి ఆ షాప్ కీపర్ పదే పదే ఇవి ready to eat pack sir, open చేసి
Oh, it's been marinated and
Yeah.
అలా తినేసేయచ్చు అని చెప్పినా కానీ మాకు నమ్మకం అయితే కుదరలేదు. Because చూడ్డానికి పచ్చి చేపల్లాగా ఉండే
okay.
Thank you.
అవి. శివ గారు జస్ట్ టేస్ట్ చేసి అక్కడి నుంచి బయలుదేరేసాం.
ఏమైనా తింటావా?
They have garlic bread తీసుకోవచ్చు, బట్ ఉందా లేదా తెలియదు.
గార్లిక్ బ్రెడ్ లేదన్నారు. సో ఫిష్ ఫామ్ అంటే ఇక్కడ చేపల చెరువు, అది కూడా సాల్మన్ చేపల చెరువు ఎలా చేశారో చూస్తున్నాం అన్నమాట.
అవును, you can catch your own salmon.
You want catch?
Time లేదు కదా.
Here go round round తిరుగు ఇక్కడ. Hello, SivaMadhu reporting from salmon fish farm Twizel. You can feed the fish. ఒకవేళ మీరు ఫిష్ ఫ్రై చేసుకుని తినాలంటే ఆ ఫిష్ని మీరే పట్టుకొని మన cooking.
Catch the fish and eat the fish.
Yeah, you can catch it and eat. అండి వాళ్ళు పడుతున్నారు. మెకెన్జీ కంట్రీ హైడ్రో కెనాల్స్ లోపల ఉన్నాయన్నమాట ఇవి. సో గ్లేషియల్ వాటర్ వల్ల ఇక్కడ సాల్మన్ ఫిష్ చాలా ఫ్రెష్గా అండ్ కండ కూడా, అంటే చేప కండ చాలా ఫర్మ్గా ఉంటుందంట. గ్లేషియర్ వాటర్ ప్లస్ ఫ్రెష్గా తినడం వల్ల you can taste the best salmon fish here అంట. మేము కూడా చేపలు పట్టడానికి వెళ్ళాం అండ్ మా కోసం ఒక పెద్ద చేపని పట్టుకున్నాం. నమ్మేశారా? <laughs> ఇక్కడ నుంచి అంటే ట్వైజల్ నుంచి ఇప్పుడు మౌంట్ కుక్ బయలుదేరబోతున్నాము. ఆన్ the వేలో ఫుడ్ దొరుకుతుందా అని తెలియదు అనమాట. ఎందుకంటే మన ఇండియాలో లాగా ఇక్కడ అన్ని చోట్ల ఫుడ్ దొరకదు. దొరికిన దగ్గర ప్యాక్ చేయించుకొని మూవ్ అవుతూ ఉండాలన్నమాట. సో మాకేం కావాలో అవి ప్యాక్ చేసేసుకొని బయలుదేరేసాం. ఓ వావ్, అక్కడే వెళ్తాం అయితే. Oh wow. Yes, my almond croissant.
Butter.
Thank you.
కత్తి ఎక్కడ?
కత్తి ఇక్కడే పెట్టుకున్నా. One second.
పైన తీయాలి. కవర్ ఉంది, కవర్ ఉంది.
తెలుసు. అరే
కోసేస్తావేమో అనుకున్నా.
అదెట్లండి?
Let's go.
Yes, please. You keep driving, I'll keep eating. You want a bite?
వద్దు, నాకు పిజ్జా ఉంది.
Okay. Yummy.
Crescent ఎలా చేయాలో నేర్చుకో మరి.
Very yummy. చాలా బాగుంది.
నేర్చుకొని ఒక వీడియో చేయి మరి.
ఓకే, వస్తుంది అంటారా పర్ఫెక్ట్గా?
డెఫినెట్గా వస్తుంది, ట్రై చేయి.
Okay, I'll try. Twizel నుంచి మౌంట్ కుక్ వెళ్లే దారంతా మోస్ట్లీ మంచు కొండలే ఉన్నాయి. మెకెన్జీ కంట్రీ హైడ్రో కెనాల్స్లో one of the hydro canal అనుకుంటా ఇది.
ఎంత ఫామ్ అది.
Okay, lavender form. ఇప్పుడు సీజన్లో అయితే అదంతా లావెండర్గా ఉంటుంది అనుకుంటా, ఫ్లవర్స్తో. అక్కడ ఫోటో ఉంది చూడండి, ఆ ఫోటోలో లాగా. ఓ ఇప్పుడు కోసి కట్ చేసేసినట్టున్నారండి. ఇలా ఉండేది, ఇవన్నీ కట్ చేశారు. ఇప్పుడు బెడ్స్ ఇలా ఉన్నాయి చూడండి. అక్కడ మొత్తం అన్ని లావెండర్ కలర్లో ఉన్నాయండి. సన్ షేడ్ వాళ్ళు తీసుకున్నది లావెండర్లో ఉంది. ట్రాక్టర్ కూడా లావెండర్ అండి, బండి కూడా లావెండర్. నైస్. నేను దీంట్లో lavender and yellow would be nice. So I leave my jacket here. Come, let's go.
Tractor తోలేద్దామా first? So cute. ఏ ఇక్కడ ఫోటో సెషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. Let's click some pictures.
दिल की जो बातें हैं, बातें जो दिल की हैं,
दिल ही में रखना पिया।
लब तो ना खोलूं मैं, खोलूं ना लब तो पर,
आंखों से सब कह दिया। पियू बोले, पिया बोले, क्या ये बोले जानू ना, जिया डोले हौले हौले, क्यों ये डोले जानू ना।
ఓ బాగుందా? ఇది దొరికితే కొనుక్కుందాం మనం. ఉంటుందా వాళ్ళ దగ్గర?
हौले क्यों ये डोले जानू ना।
Now just imagine, एक लड़की नकचढ़ी सी, थोड़ी सी पागल, slightly mad like you.
अच्छा।
और एक लड़का।
और लड़का बड़ा समझदार है ना?
नहीं नहीं, लड़का तो उससे भी बड़ा पागल, वरना उससे प्यार कैसे करता?
Yeah.
Hey, Yayan. Yayan. Yayan.
Hello. Yeah. Yeah.
He's like shocked, surprised. He wants to go somewhere. I love your hat. Tata, bye-bye.
Bye bye. Bye bye.
పడతాడు. Okay. Bye. Oh, he's excited with the shadows.
He likes to go out and go down.
Okay.
Okay, bye bye. Bye.
Photos తీసుకోవడానికి పార్క్ చేస్తున్న సైకిల్ని పక్కకు తీసాం. ఎక్కడి నుంచి తీసామో అక్కడ పెట్టేసి బయలుదేరేసాం. న్యూజిలాండ్లో మనం ఎక్కడ ఏం వదిలేసినా ఎక్కడ వదిలినా అక్కడే ఉంటాయి. No one touches it. Crime rate, భయము ఇవన్నీ చాలా తక్కువ ఇక్కడ. So well mannered and well respected. Lavender Hills honey is there.
Lavender oil తీసేసుకో.
Lavender oil.
Few things I definitely focus on this four. Okay. All these things.
Ooh, look at that.
Do you want to lick? No, it's blueberry, mommy. This is
The diffuser bath and plus food you can add to. Can you make shortbread or some smoothies?
Let's go.
Let's go.
Proceed on the current road.
Hello Shiva Balaji గారు.
నమస్తే.
నమస్తే అండి. ఏంటండి ఫస్ట్ టైం నమస్తే చెప్పారు?
అటు చూడు, అటు చూడు, చూడు. I blink చేస్తే చాలు, కొత్త ప్లేస్ వచ్చేస్తుంది.
And it's so scenic.
So ఇక్కడ చూడు, మొత్తం mountains, glacier, snow Mountains, దాని తర్వాత బ్రౌన్ ల్యాండ్, దాని తర్వాత బ్లూ లేక్, ఇటువైపు ఎండిపోయిన గడ్డి, వెనక ఫారెస్ట్, సెంటర్లో రోడ్డు, దాని మీద కారు, దాంట్లో మన ఇద్దరు, నీ చేతిలో ఏమో కెమెరా, దాంట్లో వీడియో, మొత్తం లోకాల అంతా మొత్తం చూస్తుంది.
Snow mountains. ఎస్. ఎంత బాగుంది. ఆ విండో ఓపెన్ చేయండి. ఇందాక ఇంటరప్షన్ వచ్చింది. ఇంటరప్షన్ కాదు, బ్యూటిఫుల్ మూమెంట్ వచ్చింది మధ్యలో. సో చెప్పండి, మీ బ్యాక్గ్రౌండ్లో ఆ లేక్ అలా కంటిన్యూ అవుతుంది అండ్ it's so beautiful. ఆ కలర్ అసలు, ఈ colour different from all other lakes కదా. This is different.
Glaciers form అయ్యి ఆ నీళ్ళు అలాగే యాడ్ అయ్యి యాడ్ అయ్యి ఇలా కలర్ఫుల్.
సో ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఇవాళ మనం స్కీ ప్లేయింగ్ అక్కడ గ్లేషియర్లో కొంతసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ అటు నుంచి హెలికాప్టర్లో రిటర్న్ వెళ్తాం. This all process.
and ఇక్కడ ఆగుదాం, ఆగుదాం. I need photo, video అన్ని. It's so scenic. ఆ మౌంటైన్స్ చూడండి.
అలా ఉండిపోతాను చూసుకుంటూ.
ఆ.
ఇది వన్ బ్రిడ్జ్ లేను, మనం జస్ట్ అలా వెళ్ళిపోతాం మనకు తెలియకుండా. అటు ఇటు కాకుండా ఆగాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చూసి అక్కడ ఆగాడు చూడు,
అవును.
మనం అలా చేయము, స్ట్రైట్ లోపలికి చేస్తాం.
కాదు, ఒకవేళ ఎవరన్నా వస్తుంటే మనం కూడా అటుపక్క ఆగాలి కదా.
లేదు అసలు మైండే ఉండదు కదా జనరల్గా, మనకి ఆ డ్రైవింగ్ తెలియదు కదా, వన్ వే డ్రైవింగ్ లాగా జనరల్గా వెళ్ళిపోతాము.
ఓకే.
ఇప్పుడు
ఓకే, బ్రిడ్జ్ మీదకి వచ్చేసాక చూస్తాం మనం.
చూస్తామా? సో అక్కడ ముందే వచ్చేసి వన్ వే బ్రిడ్జ్ అని ఉంది, అక్కడ రాసి ఉంది రోడ్డు మీద.
అవునవును.
సో మనకి ఇవన్నీ ఇక్కడ నేర్చుకోలేదు కాబట్టి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది నాకు.
ఓకే, ఇప్పుడు
సెకండ్ బ్రిడ్జ్కి జాగ్రత్త పడ్డాను.
చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్, మొత్తం మంచు కొండలే. సడన్గా ఐడియా వచ్చి మా రోడ్ ట్రిప్ని సింబలైజ్ చేస్తూ కార్తో పాటు కొన్ని ఫొటోస్ ఉంటే బాగుంటుందని ఇలా ఫొటోస్ తీసుకున్నాం. ట్వైజల్ నుంచి మౌంట్ కుక్ రీచ్ అవ్వడానికి 1 అవర్ పడుతుంది. అండ్ ఈ డ్రైవ్ వే మొత్తం ఎంత సీనిక్గా ఎంత బ్యూటిఫుల్గా ఉండిందో. అండ్ మీరు కూడా చూస్తున్నారు కదా, ఈ మంచు కొండలు చూసుకుంటూ వెళ్తుంటే అసలు టైమే తెలియలేదు.
Next left, then your destination will be ahead.
Hi. Two in one second. Siva Balaji.
Yeah.
Right. Here we go. You can add your names here and here. Then black pen. Okay, great. So now you can open the scale here. I'm gonna be part of the blue team, and we're gonna call you by this number. And one for you.
A let's go. Glacier రైడ్కి వెళ్ళిపోతున్నాం హెలికాప్టర్లో.
And that's all. అయిపోయింది మా ట్రిప్ అంతా అయిపోయి మళ్ళీ ల్యాండ్ అయిపోతున్నాం, వచ్చేసాం. <laughs> ఇంత సింపుల్గా ఎట్లా అవుతుందండి? అండ్ మీకు చూపించకుండా glacier రైడ్ ఎలా చేస్తాం మేము? జస్ట్ అక్కడ వెయిట్ చేసే టైంలో ఇవన్నీ క్యాప్చర్ చేస్తున్నాం అంతే. మమ్మల్ని ఇంకా పిలవలేదన్నమాట. This is the entire place. So ఇవే glacier రైడ్స్కి వెళ్ళే ఆ మౌంటైన్స్ అన్నమాట. One after the other trips వెళ్తూనే ఉన్నారు. అండ్ ఎస్, మమ్మల్ని పిలిచేశారు for the safety instructions.
Alright, first of all, may I know who the Yep, you got a front seat as well.
Madhu Madhu.
I'm in the front.
Yep. And if you have any cigarettes, e-cigarettes, lighters, power bank, earphone, or selfie sticks, those are not allowed. So shades is right.
Shades can be.
Basically, all you need is your shades, your phone, and your sunglasses. Sorry, and your camera.
Camera.
Yeah, just it's free. And right, please watch this safety video.
In-flight has to offer. Today you'll be travelling in one of our ski planes or helicopters from InFlight's Mount Cook Airport base. Please listen carefully to the following safety briefing video. At all times, make sure to stay in the safe zone defined by the pilot. Please be aware of the risks unique to the alpine environment.
So right, and we still have like 15 minutes before we take off, and it's quite cold out there. Maybe you guys can stay inside and just stay in the group.
Okay.
Once we are ready, we'll call you by the color.
Okay.
So
Yeah.
Okay, thank you.
Yes.
Thank you.
Yeah, no worries.
Yeah. Thank you.
Thank you.
Cheers.
Safety instructions అయిపోయాయి కానీ ఇంకా రైడ్ టైం అవ్వలేదు. So they still asked us to wait.
ఎంత కుట్టి టెడ్డీ బేర్ లాగా క్యూట్గా ఎలా ఉన్నాడు గగన్ గాడు.
Fly. So your combo flight has cancelled. Flight has cancelled. And yeah, what we can offer you now is a 25 minutes Tasman Taster with helicopter. So yeah, you can choose to take this trip, or we can rebook you to tomorrow, or we'll fully refund you.
ఏం చేద్దాం?
In your dress.
Yeah.
So 10:30 tomorrow.
10:30 tomorrow. Check in at 10 o'clock.
Yeah, fine.
Okay.
Thank you.
Thank you.
Ride ఎలా ఉంది?
రైడ్ అంటే పార్షియల్గా క్యాన్సిల్ అయ్యి పార్షియల్గా ఏదో చెప్పారు. చేసేది పార్షియల్ పార్షియల్గా ఎందుకు చేయాలి, ప్రాపర్గా చేయాలి కదా. అంటే మేము తీసుకున్న ప్యాకేజ్లో హెలికాప్టర్లో వెళ్తే స్కీ ప్లేన్లో వెనక్కి రావాలి, స్కీ ప్లేన్లో వెళ్తే హెలికాప్టర్లో వెనక్కి రావాలి. అది 45 minutes through out, అంటే ఆ డ్యూరేషన్ అనమాట. బట్ వెదర్ కండిషన్స్ వల్ల we can only give you 25 minutes of helicopter ride, మీకు ఓకే అంటే అన్నారు. glacier తీసుకెళ్ళము, జస్ట్ మౌంటైన్ అలా చుట్టేసి మౌంటైన్ మీద ల్యాండ్ చేపించి will get you back అన్నారు. ఇక్కడ వచ్చిందే glacier చూడడం కోసం. గ్లేషియర్లో ల్యాండ్ అవ్వాలి కదా, that's the important thing కదా. సో we said వద్దు అని, అది కూడా వద్దన్నాం. సో ఇంకా రేపు వెదర్ బెటర్గా ఉంది, సన్నీగా ఉంది, there is no windy or rain forecast కాబట్టి రేపటికి షిఫ్ట్ చేసుకున్నాం. ఇది మూడోసారి ఈ హెలిప్యాడ్ మాకు క్యాన్సిల్ అవ్వడం. సో ఇది ఈ కండిషన్ వల్ల ట్రిప్ కొంచెం ఎక్స్టెండ్ చేయాల్సి వస్తుంది. సో రేపు వచ్చి ఇది ఎట్లయినా ఫినిష్ చేయాలని we are trying అనమాట. Let's see. నేచర్తో హీట్ చేసిన వేడి వేడి పిజ్జా కావాలా?
ఏది చూపి.
ఇందాక నుంచి సన్లైట్ వదిలేసా దీన్ని, మనం లోపలికి వెళ్ళే ముందు నుంచి, ట్రావెల్ అప్పటి నుంచి. So it's hot. So pizza became hot.
Solar pizza.
Solar pizza. ఏ నిజంగా చూడండి బాగుంది.
ఇప్పుడు నీకు సాఫ్ట్ అయిపోయింది.
Soft and juicy as you wanted. తినొచ్చుగా ఒకటి.
Okay, let's go to the room then.
Okay, let's go. Bye bye.
The route guidance will start
Yes.
కన్ఫర్మా?
now.
Yes.
In 900 meters, right turn.
మన హెలికాప్టర్ పైన వెళ్తుంది.
యాక్చువల్ స్కెడ్యూల్లో మా ఈ glacier ride bungee jump చేసాం కదా, ఆ రోజు ఉండాలండి.
In 800 meters, right turn.
ఆ రోజు నుంచి వెదర్ కండిషన్స్ బాగాలేవని ఎవ్రీడే పోస్ట్పోన్ అవుతుంది. ఇవాళ ఫైనల్లీ ఫినిష్ చేస్తాం అనుకున్నాము, but unfortunately ఇక్కడ Weather నిమిష నిమిషానికి మారిపోతుంటుంది కాబట్టి we missed it again అనమాట.
Proceed about 800 meters to your destination.
రేపు డెఫినెట్గా ఎక్స్ప్లోర్ చేసేస్తాం అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Until then bye.